nandyala జిల్లా srishailam లో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో srishailam ఆలయం రంగురంగుల విద్యుద్దీపాలతో, పెయింటింగులతో ముస్తాబైంది. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను తిలకించేందుకు భక్తులు మన రాష్ట్రం నుంచే కాకుండా తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి సైతం లక్షలాదిగా పాదయాత్ర చేస్తూ నల్లమల కొండలు దాటుకుని srishailam తరలివస్తారు. srishailam వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా భక్తుల సౌకర్యార్థం దేవస్థానం అధికారులు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. శ్రీ స్వామివారి దర్శనానికి భక్తులు ఐదు రోజుల ముందు నుంచే పాదయాత్రతో srishailam తరలివస్తారు. భక్తుల సౌకర్యార్థం చేపట్టవలసిన పనులపై ఇప్పటికే ఆలయ అధికారులు, సిబ్బంది సమీక్ష సమావేశాలు నిర్వహించారు. srishailam లో నేటి నుండి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కావడంతో ఈ సంవత్సరం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు సుమారు పది లక్షల పైన పదకొండు రోజుల పాటు భక్తులు వస్తారని ఈవో పెద్దిరాజు అంచనా వేశారు. అందులో భాగంగా పదకొండు వరకు ఆర్జిత సేవలు నిలుపుదల చేసి భక్తులందరికీ శ్రీ స్వామివారి అలంకార దర్శనానికి అనుమతిస్తున్నట్లు ఈవో పెద్దిరాజు తెలిపారు. జ్యోతిర్ముడి కలిగిన శివస్వాములకు మాత్రమే రేపటి నుండి మార్చి ఐదున సాయంత్రం వరకు ఉచిత స్పర్శ దర్శనం కల్పిస్తున్నామని, అలానే మాలధారణ కలిగిన శివస్వాములకు చంద్రావతి కళ్యాణ మండపం ద్వారా ప్రత్యేక దర్శన క్యూలైన్ ఏర్పాటు చేశామని తెలిపారు. ముఖ్యంగా ట్రాఫిక్ అంతరాయం లేకుండా క్షేత్ర పరిధిలో పదకొండు చోట్ల ముప్పై ఎనిమిది ఎకరాలలో వాహనాలకు పార్కింగ్ ఏర్పాటు చేశామని చెప్పారు. శివరాత్రికి విచ్చేసే భక్తులకు ముప్పై ఐదు లక్షల లడ్డూలు అందుబాటులో ఉంచనున్నారు. క్షేత్రంలో పలుచోట్ల లడ్డూ కౌంటర్లను ఏర్పాటు చేసినట్టు చెప్పారు. వికలాంగులకు, వృద్ధులకు, చంటిబిడ్డ తల్లులకు ప్రత్యేక క్యూలైన్ ద్వారా దర్శనానికి అనుమతి కల్పిస్తామని తెలిపారు. పాతాళగంగలో నీరు తగ్గడంతో గంగమెట్ల వద్ద, అలానే రాజుల సత్రం వద్ద భక్తుల స్నానానికి షవర్లను ఏర్పాటు చేశామని చెప్పారు. పార్కింగ్ ప్రదేశాల నుంచి ఆలయానికి, వసతి గృహాలకు భక్తులు వెళ్లడానికి ఇబ్బందులు లేకుండా పది ఉచిత బస్సుల సౌకర్యం చేస్తున్నామన్నారు. ఈసారి మహాశివరాత్రికి తెలంగాణ, కర్ణాటక, ఆంధ్ర నుంచి సుమారు పదిహేను వందల బస్సులు కూడా క్షేత్రానికి అధికారులు ఏర్పాటు చేస్తున్నామని వెల్లడించారు. జిల్లా అధికారులతో సమన్వయం చేసుకుంటూ అన్ని ఏర్పాట్లు కట్టుదిట్టం చేశామని, భద్రతాపరంగా, వైద్యం పరంగా దర్శనానికి అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశామని ఆలయ ఈవో పెద్దిరాజు తెలిపారు. నేడు యాగశాల ప్రవేశంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. సాయంత్రం ధ్వజారోహణ, రెండవ తేదీన భృంగివాహన సేవ, మూడవ తేదీన హంసవాహన సేవ, నాలుగవ తేదీన మయూరవాహన సేవ, ఐదవ తేదీన రావణవాహన సేవ, ఆరవ తేదీన పుష్పపల్లకీ సేవ, ఏడవ తేదీన గజవాహన సేవ, ఎనిమిదవ తేదీన మహాశివరాత్రి సందర్భంగా ప్రభోత్సవం, నందివాహన సేవ. రాత్రి పది గంటలకు లింగోద్భవకాల మహన్యాసపూర్వక రుద్రాభిషేకం, పాగాలంకరణ, శ్రీ స్వామి అమ్మవార్ల బ్రహ్మోత్సవ కళ్యాణం నిర్వహించనున్నారు. అలాగే తొమ్మిదవ తేదీన స్వామి అమ్మవారికి రథోత్సవం, రాత్రి తెప్పోత్సవం, పదవ తేదీన యాగ పూర్ణాహుతి, సదస్యం, నాగవల్లి, ఆస్థాన సేవ, ధ్వజావరోహణ, పదకొండవ తేదీన అశ్వవాహన సేవ, పుష్పోత్సవం, శయనోత్సవం, పట్టువస్త్రాల సమర్పణతో బ్రహ్మోత్సవాలు ముగియనున్నాయి. బ్రహ్మోత్సవాల సందర్భంగా రాష్ట్రంలోని ప్రధాన ఆలయాల నుంచి శ్రీ స్వామి అమ్మవారికి పట్టువస్త్రాలు సమర్పించనున్నారు. నేడు శ్రీకాళహస్తీశ్వర స్వామివార్ల దేవస్థానం తరపున స్వామి అమ్మవార్లకు పట్టువస్త్రాలు సమర్పించారు. రెండవ తేదీన ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి తరపున పట్టువస్త్రాలు, మూడవ తేదీన శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం, నాలుగవ తేదీన శ్రీ వరసిద్ధి వినాయక స్వామివార్ల దేవస్థానం కాణిపాకం, నాలుగవ తేదీన సాయంకాలం తిరుమల తిరుపతి దేవస్థానం తరపున పట్టువస్త్రాలు సమర్పించడం సాంప్రదాయం. అలాగే ఐదవ తేదీన రాష్ట్ర ప్రభుత్వం తరపున స్వామి అమ్మవార్లకు పట్టువస్త్రాలు సమర్పిస్తారు.